అందరికీ నమస్కారం. ముంచుకొస్తున్న మంతా తుఫాన్. అతి తీవ్రమైన తుఫాన్ మంతా పేరుతో విరుచుకుపడుతుంది. థాయి భాషలో మంతా అంటే అందమైన పువ్వు. ప్రకృతి బీభత్స ప్రళయాన్ని సృష్టించే తుఫాన్కు పువ్వు పేరు, అందులోనూ అందమైన పువ్వు పేరు పెట్టడం కొసమెరుపు. ప్రస్తుతం తుఫాన్ ముందు ప్రశాంతత కొనసాగుతుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ నెల 25న ఏర్పడిన అల్పపీడనం బలపడి 27 నుంచి 28 మధ్య విధ్వంసం సృష్టించనుంది. వాతావరణ శాఖ అంచనాల మేరకు వాయువ్య దిశగా ప్రయాణించి మచిలీపట్నం–కళింగపట్నం మధ్య 28న సాయంత్రం లేదా రాత్రికి తీరం దాటవచ్చని ఒక అంచనా. అధికారుల అంచనాల మేరకు తుఫాన్ కాకినాడ వద్ద తీరం దాటే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ తుఫాన్ ప్రభావం వల్ల గంటకు 90 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీయనున్నాయి. రెవెన్యూ శాఖ రాష్ట్రంలో తుఫాన్ ప్రభావం ఉన్న 23 జిల్లాల్లో కంట్రోల్ కేంద్రాలు ఏర్పాటు చేసింది. సముద్రం అల్లకల్లోలంగా ఉండటం వల్ల వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ చేశారు. అవసరమైతే తప్ప ప్రయాణాలు విరమించుకోవాలని సూచించారు. పాఠశాలకు సెలవులు ప్రకటించారు. ఈ రెండు మూడు రోజులకు నిత్యావసరాలు, ఆహార పదార్థాలు సిద్ధం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.